హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాంబార్ పొడి తయారు చేసుకుందాం. సాంబార్ పొడికి కావాల్సిన సామాన్లు చూడండి. కందిపప్పు ఈ కప్పుతో రెండు కప్పులు పోసా. మినపప్పు ఈ కప్పుతో ఒక కప్పు, శనగపప్పు ఈ కప్పుతో ఒక కప్పు, 2 టేబుల్ స్పూన్ మిరియాలు, 2-3 టేబుల్ స్పూన్ జీలకర్ర, మెంతులు 2 టేబుల్ స్పూన్, ధనియాలు ఈ కప్పుతో ఒక కప్పు, బియ్యం ఈ కప్పుతో ఒక కప్పు, ఇవి పసుపు కొమ్ములు 4, పొట్టిమిరపకాయలు, కరివేపాకు. చేసుకునే విధానం చూద్దాం పదండి ఫ్రెండ్స్. ఫస్ట్ కందిపప్పు వేస్తాను. బాండి వేడి వేడైంది, పెట్టాను. నూనె అవసరం ఏం లేదు, ఇలా వేయించుకోవాలి. సన్నపు సెగన మంచి స్మెల్ వచ్చి తట్టేయించుకోండి మంచిగా. సాంబారు అప్పటికప్పుడు చేసుకోవచ్చు, చాలా టేస్టీగా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకోవాలి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు సాంబార్ పొడి తయారు చేసుకుందాం. ఫస్ట్ కందిపప్పు వేసుకోవాలి. దీంతో ఒక కప్పు 250 ml. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి శనగపప్పు ఒక కప్పు, మినప్పప్పు ఒక కప్పు, మెంతులు 2 టేబుల్ స్పూన్, జీలకర్ర 2 టేబుల్ స్పూన్, మిరియాలు 2 టేబుల్ స్పూన్, ధనియాలు 2 టేబుల్ స్పూన్, ఈ పసుపు కొమ్ములు 3, బియ్యము ఒక కప్పు, కరివేపాకు గుప్పెడు, మిరగాయలు ఒట్టి మిరగాయలు కొంచెం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద పెట్టి బాండి పెట్టినాను. ఇప్పుడు కందిపప్పు వేయించుకుందాం. నూనె అవసరం లేదు, ఇలానే వేయించుకోవాలి. అప్పటికప్పుడు చేసుకుని సాంబారు బాగుంటుంది, ఈ పొడి వేసుకొని చేసుకుంటే. చూడండి ఫ్రెండ్స్, ఇలా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మంచి స్మెల్ వచ్చినాక వేగిన స్మెల్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసుకోండి ఫ్రెండ్స్. ఇలా కలర్ మార్చి అప్పుడు అయినట్టు తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు కందిపప్పు వేగినాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి మినప్పప్పు శనగబెల్లం వేసుకున్నాం. 6 నెలలు నిలువ ఉంటుంది, ఎవరైనా చేసుకోవచ్చు, బాగుంటుంది సాంబార్ చేసుకుంటే. ఇవి కూడా వేయించుకుందాం లో టు మీడియంలో. ఇవి ఇలా వేయించుకోవాలి. ఇవి సగం వేగినాక మిరియాలు, జీలకర్ర, మెంతులు అన్నీ కలిపేసుకున్నాం. అవి కూడా వేయించుకున్నాం అలానే. వావ్, చాలా బాగున్నాయి కలర్ కలర్. లైట్ బ్రౌన్ వచ్చేటట్టు వేయించుకోండి ఇవి అన్నీ కూడా. చూడండి, అన్నీ వేగినాయి మనకు. ఇలా వేయించుకోవాలి. ఇది తీసి పక్కన పోసి మళ్ళీ ఇప్పుడు బియ్యం వేసుకున్నాము. బియ్యం వేసుకున్నాము. ఈ బియ్యం ఎందుకు వేస్తున్నామంటే చిక్కదనం కోసం. సాంబార్ చిక్కగా వస్తుంది బాగానే మంచిగా.
ఇలా లైట్ బ్రౌన్ వచ్చినాయి కదా, ఇప్పుడు బియ్యం తీసి ధనియాలు వేయించుకుందాం. ఇప్పుడు ధనియాలు వేయించుకుందాం. ధనియాల్లో మట్టి పెనలు అవి ఉన్నాయేమో చూసుకోండి. ఫస్ట్ నేను చూసుకున్నా. దీంట్లోనే పసుపు కొమ్ములు వేస్తున్నాను. ధనియాలు కూడా అలానే లో టు మీడియంలో వేయించుకోండి. ఇవి మాడకుండా వేయించుకోండి, అప్పుడు చాలా బాగుంటుంది. మాడితే టేస్ట్ వేరే వస్తాయి ఏవైనా వేయించుకునేటప్పుడు. ఇవి ఇలా వేయించుకోవాలి. ఇవి కూడా తీసి వేరే దాంట్లో పోసుకున్నాం. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాం. పోసినది మార్కెట్ నుంచి తెచ్చినాక కరివేపాకు కడిగి మంచిగా ఎండపెట్టుకొని వేయించుకోండి. ఏమైనా తేమ బొమ్మ ఉంటే పోతుంది. ఎండబెట్టుకోండి కడిగినాక. బాగా డ్రై అయ్యేదాకా వేయించుకోండి. చూడు, ఇలా వేయించుకోండి బాగా. చూడండి, డ్రై రోస్ట్ అయిపోయింది, వేగిపోయినాయి. చూపిస్తాను చూడండి, పట్టుకొని చూడండి, అలా వేగాలి. వేగాక ఇది తీసి ఒట్టిమిరపకాయలు వేయించుకుందాం. లాస్ట్ అన్నీ చూపిస్తాను. కరివేపాకు వేగింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఒట్టిమిరపకాయలు నూనె ఏం అవసరం లేదు, ఇట్లానే వేయించుకోవాలి ఇవి కూడా. చూడండి, ఇలా వేగాలి, బాగా ఘాటుగా ఉంటాయి. ఇవి తీసి పెట్టుకుందాం. అన్నీ వేగాయి ఫ్రెండ్స్. ఇదో ఇవన్నీ చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఇవి చల్లారాలి పూర్తిగా. మిక్సీ పట్టేటప్పుడు చూపిస్తా. ఇదిగో ఫ్రెండ్స్, నా మిక్సీ ఇది. ఇప్పుడు దీంతో పట్టుకుంటాను, పట్టినాక పట్టి చూపిస్తాను. అన్నీ ఇదిగో చల్లగానే పట్టి చూపిస్తా. ఇప్పుడు ఇది పట్టాను, పొడి చూపిస్తా. చాలా బాగుంది కదా. ఇది కూడా సాంబార్ మసాలా పొడి. చూడండి, 6 నెలల పాటు నీళ్ళు ఉన్నా ఏమవ్వదు, బాగుంటుంది, భంగం ఏమవ్వదు.